KM Reddy dental care, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, ఐమార్ట్ సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. డాక్టర్ కేఎం రెడ్డి గారు మొట్టమొదటిసారి నంద్యాల ప్రాంత ప్రజల కోసం ఫ్యామిలీ డెంటల్ కార్డు ప్రవేశపెట్టారు. ఫ్యామిలీ కార్డు తీసుకున్న వారికి కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్లో 60% మినహాయింపు ఇస్తున్నారు. కేఎం రెడ్డి డెంటల్ కేర్ నందు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఫిక్స్డ్ పళ్ళు, clips treatment, invisible aligners, implants, complete dentures లాంటి అన్ని రకముల ట్రీట్మెంట్స్ అత్యాధునిక పద్ధతిలో చేయబడును. KM Reddy dental family card తీసుకుని మీ దంత సమస్యలను తక్కువ ఖర్చుతో పరిష్కారం పొందండి. Doctor KM Reddy MDS, KM Reddy dental care, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, ఐమార్ట్ సూపర్ మార్కెట్ పక్కన, నంద్యాల. Phone number 9959153005.
నంద్యాల పట్టణంలో ఉన్న ఆటో డ్రైవర్లు ప్రభుత్వ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని నంద్యాల జిల్లా ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా అన్నారు. ప్రధాన రహదారులపై ఆటోలను నిర్లక్ష్యంగా నడిపితే వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని తెలిపారు. స్థానిక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో సీఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో స్థానిక ఆటో డ్రైవర్లకు పలు సూచనలు తెలుపుతూ, అదేవిధంగా ప్రతి ఆటోకి పోలీసు వారిచ్చిన గుర్తింపు నెంబరు ఉంటేనే రోడ్డుపైకి తిరగాలని, పోలీసు గుర్తింపు కార్డు లేకుంటే రోడ్డుపై ఆటో తిరిగితే మాత్రం కేసు నమోదు చేయడం జరుగుతుందని, చాలా మంది ఆటో డ్రైవర్లు నిబంధనలు పాటించడం లేదని, రోడ్డు పైన ఆటో డ్రైవర్లు పోలీసు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి, పోలీసులు ఇచ్చిన గుర్తింపు కార్డు ఉండాలి. అదేవిధంగా అల్లరి మూకలు ఆటోలను అద్దెకు తీసుకుని రోడ్లపై ఇష్టానుసారంగా తిరగడం జరుగుతోందని, ఇంకా ఆ రోజులు లేవు, ఇప్పుడు పోలీసు చెప్పిన నిబంధనలు పాటించాలి, మీ మంచికి చెబుతున్నాం, సిఐ ఆటో డ్రైవర్లకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు అవగాహన కలిగించారు. పోలీసు నిబంధనలు పాటించడం వలన మీకు అంతా మంచి జరుగుతాయని, మీకు ఎల్లప్పుడూ పోలీసులు అండగా ఉంటారని తెలిపారు.
డౌట్ మీరు నువ్వు రా, నువ్వు మాట్లాడు. నంద్యాల టౌన్ ఆటో డ్రైవర్లకి, ఓనర్లకి మరియు ఆటో యూనియన్ ఏఐటియుసి, సిఐటియుసి లీడర్లకు కూడా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సిబ్బంది తరపు నుంచి మరియు నంద్యాల టౌన్ డిఎస్పి గారి తరపు నుంచి అందరికీ తెలియజేయడం ఏమనగా, మీకు నేను నంద్యాలకు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా వచ్చిన ఒక సుమారు 3 నెలల క్రితము మీ అందరినీ ఆటో డ్రైవర్లతో ఒకరోజు మీటింగ్ పెట్టి మీకు చెప్పడం జరిగింది. మీరు ఎలా నడుచుకోవాలి, మీ దగ్గర ఎటువంటి రికార్డ్స్ మెయింటైన్ చేయాలి చెక్ చేసినప్పుడు అన్న విషయాల మీద మీకు అవగాహన కార్యక్రమం కల్పించడం జరిగింది. అదే సమయంలో మీకు నంద్యాల టౌన్లో ఉండే ఆటోలు అన్నిటికీ ట్రాఫిక్ నెంబర్ ఇవ్వాలా అని చెప్పి మేము చెప్పాము. ఆ ట్రాఫిక్ నెంబర్ ఇవ్వడానికి మీకు సుమారుగా ఒక నెల రోజులు టైం ఇచ్చి, మీరు మీ ఆటోలకు సంబంధించిన ఇన్సూరెన్సు, ఫిట్నెస్ అన్ని అప్డేట్ చేసుకొని, మీరు మీ ఆధార్ కార్డు, ఫోటో, మీ బండి రికార్డ్స్ తీసుకొని వస్తే మీకు నెంబర్లు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది.
ఆ చెప్పిన విధంగా ఆ కార్యక్రమము ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి నంద్యాల టౌన్లో ఉండే, నంద్యాల టౌన్కు చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే ఆటో డ్రైవర్లకు, వీళ్ళ ఆటో ఓనర్లకు, మళ్ళీ ఈ యూనియన్ లీడర్లందరికీ మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే, మీరు ప్రతిదినము కొంతమంది ఒక 50 మంది నుంచి 100 మంది దాకా వచ్చి మీ యొక్క ఆటోలకు సంబంధించిన రికార్డ్స్ అన్ని సబ్మిట్ చేసేసి వెళ్ళిపోతే మీకు దానికి సంబంధించిన స్టిక్కర్లు మీకు ఒక 5-6 రోజుల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత ఆటోలకు అవి మీరు ఫిక్స్ చేసుకోవాలి. ఈ నెల 1వ తారీఖు వరకు ఈ కార్యక్రమం అనేది నంద్యాల టౌన్లో ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది 1వ తారీఖు తర్వాత నంద్యాల టౌన్లో ఏవైతే ఆటోలు స్టిక్కర్ లేకుండా, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇచ్చిన స్టిక్కర్లు లేకుండా తిరిగితే వాటి మీద మాత్రము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆటోలు సీజ్ చేస్తాము. దానికి సంబంధించిన వైలేషన్స్ ఏమేమి ఉన్నాయో వాళ్ళకంతా చలానేస్తాము. లేదు, మీరు పూర్తిగా మాట వినకుండా పోలీసులకు ఈ యొక్క టాస్క్లో మీరు కోఆపరేట్ చేయకుండా ఉంటే మాత్రము మేము మీ ఆటోలన్నీ సీజ్ చేసి ఎంవీఐకి రాసి పంపడం జరుగుతుంది. తర్వాత మీరు ఆ ఇబ్బందులు మీరే ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మేము చెప్పింది విని ఆలకించి మాకు కోఆపరేట్ చేసి మీరు ఈ ట్రాఫిక్ పోలీసులు ఇచ్చే నెంబర్లు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను.